Hello, I feel maximum happy to meet you all of you. ఎందుకంటే బ్రహ్మానందం మీమ్స్ గాడ్ అని మీమ్స్ గాడ్ని చేసింది మీరే. బ్రహ్మానందం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నామని చాలామంది ఫ్రెండ్స్ నాకు చెప్తూ ఉంటారు. I felt very happy of that. At the same time I shall be very thankful to you, because మీ వల్ల నేను ఇంకా ఇంకా బ్రహ్మాండమైనటువంటి స్థితిలో ఆడియన్స్లో ఉండగలుగుతున్నానంటే you make Brahmanandam today. So I shall be ever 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 thankful to you my dear brothers. మా అబ్బాయి గౌతమ్ సినిమా బ్రహ్మ ఆనందం అంటే బ్రహ్మానందాన్ని ఇద్దరిని పంచితే ఎట్లా అవుతుందో అలా బ్రహ్మానందం అనే సినిమాని మేము ఇక్కడ మీమర్స్ మీట్లో మిమ్మల్ని అందరినీ కలవాలని చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సినిమా గురించి సినిమా వాళ్ళ హీరోలు లేకపోతే ఆ ప్రొడ్యూసర్స్ వాళ్ళందరూ ఏం చెప్పుకుంటారో చెప్పుకుంటారు, నాకు అనవసరం. నాకు మీకు ఉన్న అనుబంధాన్ని తెలియజేయడానికి నేను ఇంకొక surprise news within short time మీకు నేను చెప్పబోతున్నాను. My dear members, my dear friends, my dear bros, I love you, I love you all.
Sir ఇంకా చైర్లు వేసేయచ్చు పైన మనకి.
చేరేసి తాత ఏం చేద్దాం అనుకుంటున్నారు? No Brahmanandam never. What you say bro? That's all. Come on. ఓ మాదిరిగా కొట్టండి, భయపడేటట్టు కాకుండా అడగండి చెప్తా.
Sir, love you sir.
Thank you. I too.
నాకు ఒక్కడికే కాదు, యావత్ ప్రజలందరికీ మీరు అంటే చాలా ఇష్టం, అభిమానం.
Very kind of you brother.
Me range energy match చేయాలంటే ఏం చేయాలి?
నా రేంజ్లో ఉండాలి అంతే.
అందరు బ్రహ్మానందంకి ఒక ఓ వేసుకోండి.
సార్, ఫిబ్రవరి 14కి అన్ని లవ్ మూవీస్ రిలీజ్ అవుతున్నాయి. మాలాంటి సింగిల్స్ కోసం బ్రహ్మానందం అనే సినిమా తెచ్చినందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం sir.
Thank you. Love movies, love in so many ways. తాత మనవడు మధ్య కూడా లవ్ ఉంటుంది. That is Brahmanandam movie. ఒక తాత ఒక మనవడు మధ్యలో ఉన్న ఒక అందమైన గ్యాప్ని ఎలా ఫిల్ చేశామనేది this is the movie. అందువల్ల you are going to witness on the day. అది ప్రేమే, ఇది ప్రేమే.
సినిమాలో తాతయ్య, బయట మాకు bro.
Yeah,
Bro, love you bro.
thank you.
Next Rangamarthanda cinema చూసినప్పుడు కొన్ని సినిమాలు కుర్చీలో కూర్చొని విజిల్ వేయాలనిపిస్తుంది. ఆ సినిమా చూసినప్పుడు నించొని చప్పట్లు కొట్టాం. ఈ సినిమా చూసినప్పుడు కూర్చొని నవ్వుతూనే ఉంటాం సార్.
కాసేపు కూర్చుంటారు, కాసేపు నిలబడతారు. Thank you.
Hi sir, నా పేరు Naveen, Poola Chokka memes page.
Yeah,
So firstly happy birthday sir, 69th birthday అని విన్నాను. సో నాకు
మరి ఇప్పటిదాకా నేను బ్రో బ్రో అంటారు, ఇప్పుడు నాకు 69 అంటే మీకు 65 అయి ఉంటుంది, కాబట్టి అది కాదు.
Okay, 16th birthday sir, 16th birthday.
yeah,
So sir మీ మూవీస్
మరీ అంత కన్సెషన్ ఇవ్వగలేవా? యా, 25 కూడా కాదు, కొంచెం పెంచవచ్చు, ఇంకొంచెం వద్దా?
25, 25.
అంతటి దాకిపోతాం, లేకపోతే మీరు దెబ్బతింటారు.
Sir మీరు చాలా మూవీస్ చూశాను, నాకు చాలా ఇష్టం.
right,
ఎస్పెషలీ క్షణక్షణంలో అండ్ జేడి చక్రవర్తి గారితో ఒక మూవీ ఉంది కదా, అనగనగా ఒక రోజు.
అవును అవునండి.
So I use that template lot, చాలాసార్లు ఆ నవ్వు, ఒకసారి ఆ నవ్వగలుగుతారు అలా?
అవును. ఏదండి? ఏ సినిమా?
అనగనగా ఒక రోజు కేఫ్లో కూర్చుని ఉంటారు కదా.
అవును, రైట్. నెక్స్ట్
సార్ మీరు చాలా కామెడీ రోల్స్, సెంటిమెంటల్ రోల్స్ ఇవన్నీ చేశారు. బట్ మీకు విలన్ రోల్ ఎప్పుడు రాలేదా? అంటే విలన్ ఆఫర్?
వస్తుంది, నిజంగా జోక్ కాదు, త్వరలోనే వస్తుంది. అంటే ఆ విలని ఎలా ఉంటుందంటే థియేటర్ మొత్తం షేక్ అయ్యే విధంగా ఉంటుందనే విలని వస్తుంది.
Exact.
అదే you can expect it very shortly.
Sir final question, dream role ఏమైనా ఉందా సార్ మీకు? అంటే I want to do this role.
ఇంక Dreams ఏ ఉంటాయండి, అన్నీ <laughs> రియాలిటీ అయిపోయింది.
Reality, అన్నీ రియాలిటీ అయిపోయాయి అనమాట.
Thank you very much.
Thank you sir, thank you, thank you.
Next.
Next sir ఇక్కడ
Sorry sir, ఎందుకంటే చీకట్లో కనపట్లేదు మీరు.
నా పేరు లైట్స్ తక్కువ, వెలుగంతా మీ సైడ్ ఉండే వరకు చీకటి మా సైడ్ ఎక్కువైపోయింది.
ఓకే, చీకటి వెలుగులు జీవితం. రైట్, నెక్స్ట్.
నాది మన తెలుగు ట్రోల్స్ పేజ్, నా పేరు శివ. అంటే సోషల్ మీడియా నడుస్తుందే మీ వల్ల, కానీ మీరు ఎప్పుడు మా ఇన్స్టాగ్రామ్కి వస్తారని వెయిట్ చేస్తున్నాం. మా ఇన్స్టాగ్రామ్ మీ పేజెస్ అన్నీ మీ వల్లనే.
Surprise, surprise, you can expect it very shortly.
అంటే మీరు వన్స్ ఎంట్రీ ఇస్తే సోషల్ మీడియా మొత్తం షేక్ అయిపోతుంది మీమ్స్తో.
డెఫినెట్గా అమ్మా.
రావాలి సార్, రావాలి రావాలి
ఇన్స్టాగ్రామ్కి, ఇన్స్టాగ్రామ్కి, ఇన్స్టాగ్రామ్కి.
రావాలి రావాలి.
మీరు చెప్పొద్దు, ఆగమన్నా నేను ఆగను. మా బ్రదర్స్ అందరూ ఇన్స్టాగ్రామ్కి రావాలన్నారు.
ఎస్ సార్, మేము వెయిట్ చేస్తున్నాం మీకోసం
నేను ఇవాళ అనౌన్స్ చేస్తున్నాను, ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో నిన్నగాక మొన్న ఎంటర్ అయ్యాను.
సార్. సార్ ఆ ఐడియా ఏదో చెప్తే ఇప్పుడే మేము ఫాలో కొట్టేస్తాం, బ్రేక్ ఇస్తాం.
ఏంటి ఐడి?
వన్స్ గురూజీ ఎంటర్ అయితే వారు వన్ సైడ్ అయిపోవాలి.
అంతే అంతే. Your Brahmanandam. నేను రాసిన పుస్తకం కూడా నేను మీ Brahmanandam.
Thank you, thank you sir.
Thank you.
Sir మళ్ళీ మీకు కంబ్యాక్ లాగంటే అప్పుడు ఉన్న అదుర్స్ కానీ కింగ్ కానీ అలాంటి రోల్స్ మళ్ళీ మేము అంత కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం, మళ్ళీ ఇప్పుడు వస్తాం.
చూద్దాం అమ్మా, నేను ఇది ఇలా చేస్తాను అని నేను ఎప్పుడు అనుకోలేదు.
అలా చేస్తూ వెళ్ళిపోతుంటే అలాంటి సినిమాలు వచ్చినాయి. నిన్నగాక మొన్న మీరు చెప్పిన రంగమార్తాండ లాంటి సినిమాలు కూడా. రంగమార్తాండ సినిమా నేను చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు. రంగమార్తాండలో ఆ క్యారెక్టర్ వస్తుందని కూడా నేను ఊహించలేదు. So destiny, wonders cannot be made, they happen. కాబట్టి మనం చేయాలనుకుంటే ఆశ్చర్యాలు క్రియేట్ చేయలేం, అవి జరుగుతాయి అంతే. కమా
Sir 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 Yashwant నా పేరు, ఎందుకులే మచ్చా పేజ్.
ఎక్కడ?
ఇక్కడున్న సగం మంది కంటే ఎక్కువ మందిలో వాళ్ళ ఫొటోస్ కంటే ఎక్కువ మీ ఫొటోసే ఉంటాయి సార్. అదైతే పక్కా. మొత్తం గ్యాలరీ మీరే నిండిపోయి ఉంటారు. జస్ట్ ఒకటి చెప్పాలనుకుంటున్నా అంతే, thank you for existing sir, అంతే.
No, very kind of you brother, thank you.
మాకోసమే పుట్టారనిపిస్తుంది మాకైతే.
It's of course కొంచెం పెద్ద మాట అయినా నాకు చాలా సంతోషంగా ఉంది. But I'm also existing. Thank you,
Thank you sir. Sir happy birthday sir.
thank you very much, thank you very much bro. ఇంకా ఇంకా చాలేవా, చెప్పినంత వరకు వెళ్ళిపోండి అంటారా? లేదు లేదు.
ఎక్కడ?
Sir, my name is Lokesh. మేము ఇప్పటి వరకు గేటు బయట నిలబడే వాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చి మీ బర్త్డే సంతోషంగా చూస్తున్నా అంటే అది మా జీవితంలో మర్చిపోలేము సార్. ఎందుకంటే బయట నిలబడే వాళ్ళని కూడా లోపలికి పిలిపించి నా బర్త్డే సెలబ్రేషన్ చూడనని మీ సంతోషం అనుకుంటున్నాం. కానీ ఆ సంతోషం మీకు కాదు సార్, మాకు సార్. రియలీ మా అందరి తరపున మా హృదయపూర్వక మీకు happy birthday sir.
Thank you, thank you very much. Gate అది గేటు కాదు, ఇక్కడ ఉంది గేటు. This gate.